కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
Erramanzil కాలనీలో మొత్తం గవర్నమెంట్ సెక్రటరియట్ ఎంప్లాయీస్కి క్వార్టర్స్ కట్టిన తర్వాత ఇక్కడ క్వార్టర్స్లో ఉన్న ఎంప్లాయీస్కి వాళ్ళ పిల్లల కోసమని స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది 1959లో. చాలా డిమాండ్ ఉండేది ఈ స్కూల్లో అడ్మిషన్ దొరకాలంటే సీఎం ఆఫీసు అక్కడ నుంచి రికమెండేషన్, అంత మంచి స్కూల్ ఇది. 2007 నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్లో డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు 100 crores fund sanction చేసి దీన్ని నిమ్స్ని ఎక్స్పాన్షన్ కోసం అప్పట్లో ప్రయత్నాలు జరిగాయి.
ఈ పర్టికులర్ స్కూల్ ఉన్నటువంటి మొత్తం ల్యాండ్ని నిమ్స్కి ఇచ్చి నిమ్స్కి ఎక్స్టెన్షన్ చేయమని ఇచ్చారు. నిమ్స్ ఎక్స్టెన్షన్లో విమెన్స్ చైల్డ్ ఎక్స్టెన్షన్ పార్ట్ ఇక్కడ లొకేట్ అయి ఉంది. సో ఈ స్కూల్ని మొత్తం పడగొట్టేసేసి ఇక్కడ వాళ్ళు నిమ్స్ ఎక్స్టెన్షన్ పెట్టుకోవాలనేటువంటిది వాళ్ళ సంకల్పంతో ఇది స్టార్ట్ చేశారు. ఇది స్టార్ట్ చేసినప్పుడు మేము మా దృష్టికి వచ్చిన తర్వాత వీళ్ళంతా ప్రయత్నం చేశారు. దాని ప్రకారం ఏంటంటే దీన్ని ఆపడానికి పొలిటికల్గా ప్రయత్నం చేస్తే అందరికీ మేమేం చెప్పామంటే, మీరు నిమ్స్ని ఎక్స్పాండ్ చేసుకుంటే మాకేం అభ్యంతరం లేదు, కానీ ఇదే ఎర్రమంజిల్ కాలనీలో ఆల్టర్నేటివ్ అకామిడేషన్ ఇచ్చి స్కూల్ని షిఫ్ట్ చేసి పంపించండి అని చెప్పి మేము చెప్పడం జరిగింది.
2012-13లో ఇది డిమాలిష్ చేద్దామని ముందుకు వచ్చినప్పుడు ఇక్కడ బాలాపూర్ బస్తీ వాళ్ళందరూ కూడా కలిసి ఇక్కడ సమావేశాన్ని అందరినీ పిలిచారు. నిమ్స్ వాళ్ళు ఇక్కడికి వచ్చేసి మీకు వేరే బిల్డింగ్ కట్టి ఇస్తాము అని చెప్పి అప్పుడు ఇది స్టాప్ చేయడం జరిగింది. అప్పుడు ఇది నిమ్స్ ఎక్స్పాన్షన్ గురించి.
మంత్రులకు, ఎమ్మెల్యేలకు వాళ్ళందరికీ కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారికి, DO గారికి, డిప్యూటీ DO గారికి అందరికి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. కానీ ఎవరు కూడా రెస్పాండ్ కాలేదు. ఆ తర్వాత అది వదిలేయడం జరిగింది. ఆ తర్వాత తెలుగు టీఆర్ఎస్ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ఇనాగ్రేషన్కి వచ్చినప్పుడు మరి ఒక మెమరాండం ఇద్దామని నేను ఈ స్కూల్కి వచ్చి మినిస్టర్ కన్సల్ట్ సీఎం గారి దగ్గరికి వెళ్దామంటే ఇక్కడ పోలీస్ వాళ్ళు నన్ను అరెస్ట్ కూడా చేయడం జరిగింది.
పేరెంట్స్ అసోసియేషన్ వాళ్ళు రామ్మూర్తి గారి ద్వారా కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్తే కోర్టులో అడిగితే వీళ్ళు రిటర్న్ స్టేట్మెంట్ ఇచ్చారు, మేము దీన్ని పడగొట్టము, ఆల్టర్నేటివ్ అకామిడేషన్ ఇచ్చిన తర్వాతనే దీన్ని పడగొడతాము అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇచ్చి కోర్టుకి స్టేట్మెంట్ ఇచ్చారు, అఫిడవిట్ ఫైల్ చేశారు. చేసిన తర్వాత ఉంది ఇక్కడ 180 సంవత్సరాల వయస్సు ఉన్నటువంటి ఆ చింత చెట్టుని పగలగొట్టేశారు.
ఈ స్కూలు మీద అభిమానం మాకు ఎందుకంటే చిన్నప్పుడు ఎంత హ్యాపీగా ఉండేదంటే ఆ చింత చెట్టు కింద కూర్చుని చదువుకునే వాళ్ళం. ఆ చింత చెట్టు కిందే మాకు బఠానీలు, శనగలు ఇలా అమ్ముతూ ఉండేవాళ్ళు. జామకాయలు అమ్ముతూ ఉంటుంటే 5 పైసలు కదా కొనుక్కు తినడం, అక్కడ కొండలు ఉండే ఆ కొండల మీద కూర్చుని క్లాసెస్ చెప్పించుకోవడం చాలా ఆనందంగా ఉండేది. ఎప్పుడు స్కూల్కి వెళ్దామా అని ఉండేవాళ్ళం మేము. అంత ఎఫెక్షన్ ఈ స్కూల్ కింద మాకుంది. అటువంటి ఈ స్కూల్లో ప్రజెంట్ 500 మంది స్టూడెంట్స్కి వాళ్ళకి ఎటువంటి సౌకర్యం లేకుండా ఈ బాగా ఇబ్బందులు పెడుతూ ఉండడం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు చూడండి మీరు ఇక్కడ ఈ చుట్టుపక్కల చూడండి, అన్నీ తవ్వేసేసి పూడ్చిపెట్టారు, గొడవ చేస్తున్నామని పూడ్చేశారు. ఈ తవ్వకాలు రేపు పొద్దున చిన్న పిల్లలు వస్తూ ఉంటారు. వస్తుంటే వాళ్ళు ఎలాగా పడుతూ కింద మీద పడుతూ దెబ్బలు తగిలించుకుంటే ఆ తల్లిదండ్రులు పంపించడానికి కూడా ఇష్టపడరు.
ఎవరికి చెప్పుకోవాలి మా బాధ? ఈ పిల్లల బ్రతికేది అంతా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పిల్లలు ఖైరతాబాద్ నుంచి వస్తారు. ఖైరతాబాద్లో హై స్కూల్ లేదు, ప్రైవేట్ వాళ్ళు లాగేసుకురదని. సోమాజిగూడలో లేదు, రాజ్భవన్లో ఉంది. అందులో పెద్ద రికమెండ్ మినిస్టర్స్ రికమెండ్ ఉంటేనే పిల్లలు తీసుకుంటారు. పంజాగుట్టలో లేదు, సోమాజిగూడలో లేదు, బిఎస్ మక్తాల్ లేదు, ఎంఎస్ మక్తాల్లో లేదు, మరి తుమ్మల బస్తీలో లేదు, ప్రేమ్ నగర్లో లేదు, బాలాపురాలో లేదు, రోడ్ నెంబర్ 7లో ఉదయనగర్లో లేదు, మరి రోడ్ నెంబర్ 10లో జైరానగర్లో లేదు, ఇక్కడెక్కడ దేవరకొండ బస్తీలో లేదు, సుఖదేవ్ నగర్లో లేదు. ఎక్కడ చుట్టుపక్కల ఉన్న స్కూలు ఇది ఒకటి. 90% 10th class result first క్లాస్లో పాస్ అవుతారు ఈ స్కూల్లో పిల్లలు. 90% నేను గర్వంగా చెప్తున్నా. మేము కూడా మా టైంలో 71 బ్యాచ్ వాళ్ళు మేము ఆ టైంలో కూడా మేము 90% పాస్ కాల. కానీ ఈరోజు ఈ స్కూల్లో ఉన్న పిల్లలు 90%గా 10th క్లాస్లో పాస్ అవుతారు.
గుంటలు తవ్వేసి ఇక్కడ పిల్లర్స్ వేద్దామనే ఆలోచనలో వచ్చారు. కోర్టు డెఫినేషన్ ప్రకారం school definition includes premises, compound వాల్తో సహా it is the premises of the school. Number 1, approach road to the school is also part of the school. Approach రోడ్లు అన్నీ మూసేశారు. 5 అప్రోచ్ రోడ్లు ఉన్నాయి మొత్తం.
ఈ డోర్ను కూడా లాక్ చేసేసారు, స్కూల్ డోర్ను. ఇదే మెయిన్ డోర్, అటు నుండి లేనే లేదు. ఇది ఫస్ట్ రోడ్డు, అది సెకండ్ రోడ్డు, అది థర్డ్ రోడ్డు, అది ఫోర్త్ రోడ్డు, ఇది ఫిఫ్త్ రోడ్డు.
ముందు అర్జెంటుగా 5 వేస్ ఉన్నాయి. ఆ 5 వేస్ని రోడ్స్ని ఓపెన్ చేయాలి. At least in the morning 9 o'clock and evening 4 o'clock వెళ్ళిపోయేటప్పుడు మొత్తం బుల్డోజర్ పనులన్నీ ఆపేయాలి. ఆ 2 అవర్స్ పొద్దున్న, సాయంత్రం 2 అవర్స్ ఆపేసి స్టూడెంట్స్ని వచ్చేందుకు వీలుగా చేయాలి.
గత ప్రభుత్వంలోనే ఈ దౌర్జన్యం అంతా జరిగింది. ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం అంటే బడి బాట పెట్టింది. బడి ఉన్నది కానీ బాట లేకపోతే బడి పెట్టి లాభం ఏంది? బడికి బాటనే లేదు. ఇప్పుడు నిమ్స్లో నుంచి రావాలి, దీనికి ఎన్ని దారిళ్ళు ఉండను, అన్ని దారిళ్ళు అన్నీ మూసేసి నిమ్స్ లోపల నుంచి పేషెంట్లు, చిన్న పిల్లలకు పేషెంట్స్ అందరు ఉంటారు. అందులో నిమ్స్లో వచ్చే పోయే వాళ్ళు పేషెంట్స్ ఉంటారు. వాళ్ళని దాటుకొని దాటుకొని స్కూళ్ళకి రావాలి పిల్లలు. వెళ్ళాలి కూడా అలాగనే, రావాలి అలాగనే. ఇంకోటి ఎక్కడ చూసినా హాఫ్ కిలోమీటర్ పైనే ఉంది. ఒకవేళ జీవికే దగ్గర రావాలంటే ట్రాఫిక్ ఎట్లా ఉంటుందని అంటే అక్కడ నుంచి పిల్లలు రోడ్ క్రాస్ చేయాలి, మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే మళ్ళీ అక్కడ రోడ్ క్రాస్ చేయాలి. మామూలుగా మాలాంటి పెద్దోళ్ళకే యాక్సిడెంట్ జరుగుతున్నాయి, పిల్లలది ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు?
మేము ఇక్కడ డెవలప్మెంట్ చేయడానికి 2013 నుంచి ఒక అసోసియేషన్ కింద ఏర్పడి ఇక్కడ బాగా డెవలప్ చేసాం. నియర్లీ 75 lakhs మా స్కూల్ గురించి మేము అందరం ఖర్చు పెట్టాం, ఈవెన్ సీనియర్స్ అండ్ జూనియర్స్ అందరం కలిసి.
మాకు 3 ఇంపార్టెంట్ డిమాండ్స్ ఉన్నాయి. నంబర్ 1, ఈ స్కూల్ ప్రిమిసెస్ లోపల పూడ్చినటువంటివన్నీ తీసేయడం, క్లీన్ చేయించడం. నంబర్ 2, టాయిలెట్స్ అన్నీ కూడా మేము బోలెడన్ని డబ్బులు పెట్టుకొని, మా సొంత డబ్బులు పెట్టుకొని టాయిలెట్స్ కట్టించారు. లేడీస్కి టాయిలెట్స్ కూడా లేవండి మేము వచ్చినప్పుడు. ఆ వచ్చిన తర్వాత కూడా ఆ టాయిలెట్స్ కట్టించిన తర్వాత మేము డబ్బులు పెట్టుకుని కట్టించిన టాయిలెట్స్లో ఆ కిటికీలోంచి తవ్వేసేసి లోపల నుంచి మొత్తం మెటీరియల్ తీసుకెళ్ళిపోతారు. ఎవరు సెక్యూరిటీ కూడా ఉండడు ఇక్కడ. We are prepared to spend again money for the toilets, because without a toilet how can a girl study in a school?
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం,
దయచేసి ఇది ఈ Irrumanzil High School అనేది పోకుండా ఇదే ఏరియాలో ఎక్కడో చోట కట్టిస్తే బాగుంటుందని ప్రార్థిస్తున్నాను.
కాపాడుకుందాం,
ఆల్టర్నేటివ్ అకామిడేషన్ ఇచ్చి గ్రౌండ్తో సహా కన్స్ట్రక్షన్ అయిపోయి మాకు కాంపౌండ్ వాళ్ళతో సహా అయిపోయిన తరువాతనే దీన్ని కదపాలి, కానీ అప్పటిదాకా దీన్ని ముట్టుకోకూడదు.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
మేము బ్రతుకున్న రోజులైతే ఈ స్కూల్ Irrumanzil school పోయినాం మేము.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
దీనికి ఎంతో పెద్ద చరిత్ర ఉన్న Irrumanzil స్కూల్ని ఇక్కడ నుంచి తరలించవద్దని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం గవర్నమెంట్కి, మా స్థానిక శాసనసభ్యులకు కానీ గవర్నమెంట్కి కానీ. అది మా రిక్వెస్ట్ అండి.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
ప్లీజ్ కైండ్లీ దీన్ని సేవ్ చేయమని. ఇది ఒకవేళ సీఎం గారి వరకు చేరితే we want his cooperation వచ్చి దీన్ని బతికించమని కోరుకుంటున్నామండి.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.